పిల్లలు దొరికినాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మామగారు చూడండి ఎన్ని చేపలు పట్టారో, వాటి కోసం ఎంత కష్టపడ్డారో మీరే లైవ్గా చూడండి.
ఎడిపోయింది ఇది. కౌన్సిల్ బల తప్పించుకున్నా దానికి లోపల ఎడిపోయినట్టు ఇది.
అంతే మరి.
ముందులో వస్తుంది. మన కొద్దిగా గొప్పగా సాయం నువ్వు తెచ్చుకున్నాయి కౌన్సిల్.
ఎందరో వీళ్ళంతా బురద గుప్తున్నారు అనుకుంటున్నారా? అసలు మ్యాటర్ ఆ బురదలోనే ఉంది చూడండి ఫ్రెండ్స్. అదే గుంటని మా వాళ్ళంతా కలిసి గుప్పారు.
ఉన్నాయి చిన్నవి. అగ్గో ఇటు వచ్చి దూకింది అప్పుడే.
అబ్బో అమ్మని
ఉరుతుంది సార్, ఓ నరేష్ సార్ వస్తుంది సార్. దాన్ని తీసా మంచిగా, దాన్ని మంచిగా తీసా.
ఓ అది పట్టుకుందా, దాన్ని పట్టుకోసాను, దాన్ని పోయినా ఉందా
ఆయన వీడియోకి వచ్చింది అది.
వచ్చిందా అది? దాన్ని పట్టుకోసాను ఒక్కదానికి పోయినా ఉంటుంది. దాన్ని ఒక్కదాన్ని మంచిగా పట్టుకోదాన్ని.
ఉంది సాయం, నువ్వు ఉందా పంపు సాయం, నువ్వు
అవి నీళ్ళ నుంచి వండుకొచ్చి పంతాయి అవి ఒడ్లకు చేతలల్లో అట్లా.
అయ్యా ఒక్కదాన్ని పట్టు.
మూడు ఉండే సార్, ఏ సార్ ఒకటే
ఇది మరి మూడు ఇగో
ఆయన మామూలు వస్తున్నాడు. అది ఉందా పంపురా. ఓ ఇల్లు కూడా ఉంది.
ఇసురే
ఇగో ఇల్లు ఇక్కడికి ఉంది. రైట్ సైడ్ వస్తాను, ఇటు వస్తుంది కానీ అటు సైడ్ చూస్తుంది.
నేను రైట్ సైడ్ చూసాను వెనక్కి కుడికాలకి వెళ్ళి.
గిల్ల కొట్టొచ్చా నువ్వు పోదురా.
చిన్న చిన్న కంప్యూటర్ స్వామి అటు గుంజకు రప్ప రప్ప.
అది ఇతర చేయి ఇతర పెట్టి గుంజు ఇటు. మరి ఇప్పుడు అలా పెట్టు కాకలే ఇప్పుడు కొట్టుకునే సాయం.
ఖైదాలో కొట్టు ఖైదా.
ఇదంతా ముచ్చట అట్లుంటే మా వాళ్ళు బురదలో అటు బొర్లి ఇటు బొర్లి ఏం పడతారో ఏమో చేపలు అనుకున్నా, కాశీకి పోయి కాకిపీ తెచ్చినట్టుగా ఒకటి రెండు ఏం పడతారో అనుకున్నా, కానీ చివరికి చూసేసరికి మా వాళ్ళు అటో ఇటో బొర్లి బొర్లి 2 కేజీల చేపలను అయితే పట్టిర్రు.
ఇప్పుడు బయట ఉంది కదా సార్, ఇప్పుడు బయట బయట
ఇంకోటి వస్తుంది సార్ అది కాక.
నువ్వు అక్కడ పోయింది సాయం వస్తున్నా కాదు, రాకేష్ గుర్తాలే.
ఏ కాదు సార్, అదే తీ
ఇలా వీళ్ళకి వచ్చిన సాయం లేదే రాలే, వీళ్ళకి వీళ్ళకి రాలే, ఈ మధుర రాలే వీళ్ళకి.
డబల్ ఎత్తు తీసాం అది.
అమ్ము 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 ఒకటి ఉంది, ఒకటి ఉంది, ఒకటి ఉంది, ఒకటి ఉంది.
బాగా ఓడిస్తుంది బాబు.
అలానే ఉంది. నువ్వు నీళ్ళు గుప్పుదురా సామి, వస్తుంది అదే.
ఒంట్లో బాధ సామి, నీళ్ళల్లో ఉండదు.
కొద్దిగా అయితే అటు ఇటు కదులుతుంటుంది ఉండలేం అది నీళ్ళు ఒకటే.
నా కాలంతా ఆకింది మరి. ఏం చేయాలి?
కానీ అటు ఉండడానికి స్వామి ఎండ ఎండ వెళ్ళదు.
వస్తా ఇవి ఉంటాను. అదే అది అదే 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 రెండు మూడు ఒకటి కాదు,
కింద
కూర్చో కూర్చో కూర్చో, చెప్పు మీద సామి, చెప్పు మీద సామి.
ఇంకోటి ఇటు.
బటే పోయింది పోయింది.
ఇంకోటి ఉంది చూడు, అన్న ఇంకోటి ఉంది చూడు. అది
అది అదే అట్టుందిగా.
అది కాదు, అది కాదు.
అన్న అది నడిచాను చూడు. అన్న అది ఎట్లా బంద్ స్వామి అన్న మాసలా అన్న
నేను చూస్తూ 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 మనం తీసేసిన కొద్దిగా ఎప్పటి తప్పిస్తున్నా పెద్ద.
ఇప్పుడు అలా పోయి నువ్వు.
దుఃఖరా స్వామి
వస్తుంది అన్న అన్న ఇరుతుంది గడ్లు ఇస్తుంది ఆపలా అవుతుంది
నిన్నే అన్న ఒక్క ఉంటుంది. ఇది కూడా దగ్గర
పంది పార్క్.
అది అది ఇటాను స్వామి పట్టుకో
ఇబ్బందులు పడదు.
జాగ్రత్త ఆయన ఎటు పోదు కదా ఇన్ని ఉంటుంది.
కాలాడు కాలాడు పడినది.
అమ్మా అమ్మని దెబ్బ ఎంత కమ్మని ఉంది. అమ్మని దీని కింద పోయినది పోయింది.
అల్ల కూడా
అలా ఇప్పుడు వరకు కూడా
ఇది కొంచెం పచ్చిగా ఉన్న వరకు గమ్మున వెళ్ళిపోతుంది స్వామి. కొంచెం కొందరు మొత్తుకుంటున్నాయి నా అడ్డాకు వచ్చినాయి.
అగో స్వామి, నరే స్వామి, నీ వెనక, నీ వెనక,
ఏ నిన్న
నీ వెనక అగో ఆడ. కాదు, కొద్దిగా పైకి పైకి స్వామి.
నిన్న
అగో అన్న, అన్న ఇంకా నువ్వు కొద్దిగా, అగో ఇంకా పైకి కొద్దిగా. అన్నే స్వామి, అగో స్వామి,
ఇట్లా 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 తీసుకో.
చాలా కావాలంటే బయటకు చాలా అనుకుంటే వెళ్ళాం, అనుకుంటే అటు
అన్నే స్వామి, అయ్యే అయ్యే స్వామి. దొరికింది. ఇంకోటి ఉన్నా అలా
పంది పార్క్ ఉందా?
కాంశే స్వామి. అగో స్వామి పెద్దదే అది, అదే మరి అవతలే
ఏ పంది పార్క్ మరి
ఈ పెద్ద దొరకలేగా.
ఇది ఒకటి ఉంది.
ఇంకా మంతుందండి.
ముళ్ళది ఇక ముళ్ళది.
లేదు సర్కారు ముళ్ళు
అక్రములు కాదు, అది జల్లు వచ్చింది
అయితే జల్ల కుడితే మంతది, అట్నే మంతది, అర్ధ గంట సేపు మంతది.
అంటుందా?
ఇక చివరికి మా వాళ్ళు అటుబట్టి ఇటుబట్టి పట్టిన చేపలను బకెట్లో వేసారు చూడండి. అవేవో మీ పురుగులు అనుకున్నారు, అవన్నీ చేపలే.
రెండు కాళ్ళు బొర్ర పక్కన.
అబ్బా అబ్బా, హాయ్ ఫ్రెండ్స్, చేపలు పట్టాము. రైట్, ఈ చేపలు ఎస్ అన్ని కావాలి చేపలు వచ్చింది అయితే అని అందులో ఏం లేవు ఆడ.
షాపే స్వామి జల్లే. ఆడెల్లే అంతే అంత బిస్కుతే ఏముంటాయి?
అమ్మ జల్లే అది కరెక్ట్ నారాయణ పెట్టాడు వచ్చింది అది.
సాధించా. మనం చేపలు ఎండడం అట్లా ఇవాళ.
ఇవాళ నేను ఫస్ట్ ఇప్పుడు కాదు ఈ కేటీ అంతా నీ పని బాగాలేదు, అందరు ఏరాలి.
ఫస్ట్ కానీ ఎప్పుడైనా సైడ్. నేను అందుకనే గిడ పోయి ఇట్లా పోయి అన్నా.
కడుగు నీళ్ళు పోయి దాని మీద నీళ్ళు పోయి.
నేనే.
వేస్తే ఇంకా అల్ల నుంచి వెళ్ళపో కానీ.
ఏది?
ఏ చిన్న సారి కాలికి.
ఓయ్ ఓయ్.
ఓ ఏ సారి రాబోయినా నేను అందుకనే గల్లే అన్నా.
ఇది చెప్తా అన్ని చెప్తే.
చివరిగా అయితే మా ఫ్రెండ్స్ చూడండి, మా మామ మా ఫ్రెండ్ కలిసి ఎన్ని చేపలు పట్టారో. దాదాపుగా 2 కేజీల వరకు అయితే ఉంటాయి ఇవి. ఫ్రెండ్స్, ఈ చేపలను అయితే మా ఊర్లో కంశాలు అని అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe please.